TV999 NEWS కి స్వాగతం. నల్గొండ జిల్లా చిట్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టిన నర్రా వినోదమోహన్ రెడ్డి TV999 ప్రతినిధితో మాట్లాడారు. మమ్మల్ని చిట్యాల మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గార్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. మాకిచ్చిన ఈ అవకాశాన్ని రైతులకు మేలు చేకూర్చే విధంగా పనిచేసే ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తామని తెలిపారు.
ఓకేనా? ఓకే. నల్గొండ జిల్లా చిట్యాల మండలం మార్కెట్ చైర్మన్గా, వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా ఇటీవల పదవి బాధ్యతలు చేపట్టినటువంటి నర్రా వినోద మోహన్ రెడ్డి గారు మనతో ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళని అడిగి తెలుసుకునే ఆలోచన చేద్దాం, వాళ్ళ మనసులోని భావాలను తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు ఇటీవల మార్కెట్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏ విధంగా భావిస్తున్నారు? ఈ పదవి రావడానికి మూల కారకులు ఎవరు?
మూలకారకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే వీరేశం గారు, మన ఇదంతా.
ఈ పదవి రావడానికి మీ భర్త నర్రా మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి?
మోహన్ రెడ్డి ఆయన ఉంటేనే నేను ముందర నడిచేది, అన్నీ ఆయనే అనేసి.
ప్రస్తుతం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి వేముల వీరేశం గారి ఈ పదవి రావడానికి సహాయ సహకారాలు ఏ విధంగా తోడ్పాటు అందిస్తున్నారు మీకు?
వారు అందిస్తేనే మేము వచ్చినాము ఇట్లా ముందుకు. వాళ్ళు చేయబట్టే కదా మనం ముందుకు వచ్చింది.
ఇక్కడ ఇప్పుడు మొన్న వ్యవసాయ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వచ్చారు. మీకేం సలహాలు సూచనలు చేశారు వాళ్ళు?
వాళ్ళు ఏం సలహాలు, రైతులకు మేలు చేయాలి, మంచిగా మంచిగా చేయాలి, మీకు ఇచ్చిన పదవిని మంచిగా స్వీకరించి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి
మీరు రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు ప్రమాణం చేశారు. ఇప్పుడు రైతుల యొక్క సమస్యలను గుర్తించారా మీరు?
గుర్తించాము, గుర్తించాలి. వాళ్ళకు ఎప్పుడు మనం ఉన్నంతకాలం వాళ్ళకు మేలు చేయాలి, చేస్తాం.
ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఇప్పుడు రైతులు సమస్యలు మీ దగ్గరకు వచ్చాయి, ఇప్పటి వరకు ఏమేమి సమస్యలు పరిష్కరించారు?
ఏం సమస్యలు అయితే ఇప్పటికి రాలే, కానీ ఇక ముందల పొంటి ఏమొస్తాయో చెప్పలేము.
ఓకే అన్న, కట్ చేయి. అదేవిధంగా ఈ వట్టిమర్తి గ్రామ నాయకుడు, మండల నాయకుడు నర్రమోహన్ రెడ్డి మనతో ఉన్నారు ప్రస్తుతం. చెప్పండి సార్, మీరు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వచ్చారా? ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు మీరు?
నేను 1969లో వట్టిమర్తి డివైఎఫ్ఐ గ్రామశాఖ అధ్యక్షునిగా నిర్వహించాను. నేను 4 సంవత్సరాలు నిర్వహించడం జరిగినప్పుడు అప్పటి నుంచి రాజకీయం స్టార్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు రాఘవరెడ్డి గారు, నకిరేకల్ ఎమ్మెల్యే రాఘవరెడ్డి గారు ఉండి ఆయన అడుగుజాడల్లో నేను పనిచేయడం జరిగింది. ఆయన ఉన్నంతకాలం ఆయనతోటి నడవటం, గ్రామాలలో సమస్యలు ఏదున్నా ఆయనతో పాటు మేము పరిష్కారానికి చేయటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు రకరకాలుగా గ్రామానికి కానీ మండలానికి కానీ ప్రతిదానికి కూడా రాజకీయంగానే మేము చేస్తూ ఉన్నాం. రాజకీయం ఇలా కొత్త కాదు. కమ్యూనిస్టులో ఉన్నాం, తర్వాత కమ్యూనిస్టు నుంచి విడిపడి తెలుగుదేశంలో పోయినాం. తెలుగుదేశంలో చాలా పనులు చేయించినాం గవర్నమెంటు, తెలుగుదేశం గవర్నమెంట్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ గవర్నమెంట్ తోటైనా గవర్నమెంటు నాకు అనుకూలంగా ఉన్నా లేకున్నా కానీ పనులు మాత్రం ఎక్కడ ఆగనీయలేదు, పనులు చేసుకుంటూ పోయినాం. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పుడు కూడా, ఎందుకంటే నాకు ఎవరు నాకు శత్రువులు లేరు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు 1000 మందిలో కూడా ఇప్పుడు చూస్తే కూడా మోహన్ రెడ్డి గారు అని అంటారు తప్ప లేకపోతే గుర్తింపడడం కాదు. 1000 మంది ఆడవపడితే కూడా నేను అవపడ్డానికి, ఎందుకంటే నేను ఎత్తుంటా కదా, చూసి మోహన్ రెడ్డి గారు రాండి అని దగ్గర గుంజుకునేటువంటిది కానీ లేకపోతే ఎందుకులే మోహన్ రెడ్డి తోటి ఏం పని అనుకుంటాడు కాడు. ఆ రోజు నుంచి సుఖేందర్ రెడ్డి గారు కానీ, భూపాల్ రెడ్డి గారు కానీ, వీరేశం గారు కానీ రకరకాలుగా వీళ్ళందరి మన్ననలు పొంది వీళ్ళందరి సహకారం, ఎందుకంటే వట్టిమర్తికి ఏ రకంగా ఎవరి సహకారం కావాలంటే అందరి సహకారాలు తీసుకొని ఇలా వట్టిమర్తిని మండలంలో ఒక అగ్రస్థానంగా నిలపడానికి నేను వంతు రాజకీయంగా ఉపయోగపడదని మేము చెప్పక తప్పదు.
సార్, మేడానికి ఇప్పుడు ఇటీవల మార్కెట్ చైర్మన్గా ఇచ్చారు. ఇలా వేముల వీరేశం పాత్ర ఎంతవరకు ఉంది మీకు రావడానికి?
100% ఉన్నది. 100% మార్కెట్ చైర్మన్ నేను ఇస్తున్నా అని నాకు చెప్పిన దాకా కూడా మేము మార్కెట్ చైర్మన్ మాకు వస్తుంది అని మేము అడగలేదు. సడన్గా మార్కెట్ చైర్మన్ అమ్మకిస్తున్నని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం, నేను దానికి వ్యతిరేకించను లేదు, అవునని కాదని నీ ఇష్టమని చెప్పిన తప్ప నేనేమీ అనలేదు. అదేవిధంగా ఫిక్స్ అయిపోయి దాన్ని ఆర్డర్ వేయటం జరిగింది. ఆ ఆర్డర్తో పాటు డైరెక్టర్లు కానీ వైస్ చైర్మన్ కానీ అన్నీ ఆయన ఆధీనంలోనే జరిగినాయి. జరిగిన ప్రకారంగా ఆయన మాట మేము శిరసావహించుకుంటూ మాకు ఇచ్చినటువంటి పదవి కాలం ఉన్నంతకాలం ఆయనకి ఏ మచ్చ తెచ్చేటటువంటి పని మేము చేయం.
ఏది మా కుటుంబం తరపున నేను కానీ మా చైర్మన్ గారు కానీ ఆయనకు ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఆయనకు మాకు ఇచ్చినటువంటి పదవిని మేము ఏదో రకంగా అడ్డు పెట్టుకొని దీని మీద ఏదో 10 రూపాయలు సంపాదించడం అని కానీ అటువంటిది మాత్రం మా దాంట్లో జరగదు. మేము ఆయనకి ఇంకా బలం చేకూర్చాలని మా ప్రయత్నం.
సార్, మరి మీరు వట్టిమర్తి గ్రామ నాయకుడిగా, మండల నాయకుడిగా వివిధ పార్టీల్లో పనిచేశారు. మీరు ఎప్పుడన్నా బరిలో నిలిచారా?
బరిలో నేను టీడీపీ గవర్నమెంట్లో సింగిల్ విండో చైర్మన్గా చేసిన. సింగిల్ విండో చైర్మన్గా 14 సంవత్సరాలు చేసిన నేను. సింగిల్ విండోకు పోయిన ఏళ్ళ భూపాల్ రెడ్డి గారు, జితేందర్ రెడ్డి, సుఖేందర్ రెడ్డి గారు వీళ్ళంతా ప్రోద్బలంతో TDP government, Congress government, Rajasekhara Reddy గవర్నమెంట్లో చైర్మన్ అయిన, సింగిల్ విండో చైర్మన్ అయిన నేను ఇక్కడ చైర్మన్ అయ్యి దాన్ని నేను చైర్మన్ అయినాడు కనీసం ఆ సొసైటీ మొత్తం దివాలా దాన్ని ఏదో రకరకాలుగా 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 చేసి ఆ ఆఫీసును ఇవాళ బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఇవాళ అది గవర్నమెంట్ అసలు ఇది ఆఫీసేనా అనేటువంటి దాన్ని మనం తేవడం జరిగింది. దానికి మనం అది ఆ ఇవాళ జరిగినటువంటిది భూపాల్ రెడ్డి కానీ వాళ్ళు వాళ్ళు కానీ ప్రయత్నంతో మనం 14 ఏళ్ళు, ఎందుకంటే 5 ఏళ్ళకోసారి జరగలే ఎలక్షన్లు, 7 ఏళ్ళకోసారి జరిగినాయి. 2 టర్ములు చేసినా కాబట్టి మూడో టర్ము మనం వదులుకున్నాం. వదులుకొని మళ్ళీ ఇప్పుడు డైరెక్టర్గా ఉన్నాం. మళ్ళీ డైరెక్టర్గా ఉండొద్దు అని అనుకున్నప్పుడు కంచర్ల కృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా నువ్వు ఉండాల్సిందే డైరెక్టర్, లేకపోతే సొసైటీ ఆగమవుతుంది, సొసైటీ చైర్మన్ ఎవరున్నా ఏదన్నా ఆగమవుతుంది, ఖచ్చితంగా నువ్వు డైరెక్టర్గా ఉండాలి, నువ్వు డైరెక్టర్గా ఉంటేనే ఇది ఈ సొసైటీ బాగుపడుతుందన్నా మీరు ఖచ్చితంగా చేయమంటేనే చేసినప్పుడు ఇప్పుడు కూడా నేను డైరెక్టర్ కొనసాగుతున్నాం. దానికి తోడు ఎమ్మెల్యే సహకారంతో పోయినసారి ఎమ్మెల్యే గారి పదవి ఉన్నా లేకున్నా మా వట్టిమర్తికి 100% సపోర్ట్ చేసిండు. మా ఊరి డెవలప్మెంట్ కొరకు ఇప్పటికీ ఏమీ వదిలిపెట్టకుండా బ్రహ్మాండంగా చేస్తుండు. కానీ నేను పదవుల కొరకు మాత్రం ఎన్నడూ పాకులాడలేదు. పదవుల కొరకు నాకు కావాలని నేను పట్టుబట్టింది కాదు. వాళ్ళంతలో వాళ్ళే అయ్యాల భూపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి సుఖేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా నువ్వు చేయాలని నన్ను బలవంతం పెట్టారు తప్ప నేను వాళ్ళని బలవంతం పెట్టలేదు. ఇవాళ కూడా ఎమ్మెల్యే గారు చైర్మన్గా కనీసం నేను ఇస్తున్నాను అది ఆర్డర్ అంటే తప్ప మేమైతే ఆయనను ఇబ్బంది పెట్టి ఆయన బలవంతం పెట్టి మేము పదవి మాత్రం తీసుకోలేదు.
సార్, ఇప్పుడు ఈ గ్రామం నుంచి ఒక నాయకుడిగా మీ గ్రామ ప్రజలు మీకు, మీరు మీ రాజకీయ జీవితంలో ఏపాటు ఎంతవరకు తోడ్పాటు అందిస్తున్నారు?
99% చేస్తూ ఉన్నారు.